ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఘోర విషాదం, 427 మంది కన్నుమూత. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే, మయన్మార్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అక్కడి తీరంలో రెండు ఓడలు మునిగిపోయాయి. ఈ ఘటనలో 427 మంది రోహింగ్యాలు మృతి చెందినట్లు తెలుస్తుంది. మే 9, మే 10వ తేదీల్లో ఈ ఘోర ప్రమాదాలు జరిగాయని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఇది గనక నిర్ధారణ అయితే సముద్రంలో జరిగిన అత్యంత విషాద ఘటనగా ఇది నిలుస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. అయితే ఈ ఓడల ప్రమాదానికి గల కారణాలను ఐరాస అనుబంధ శరణార్థి విభాగం పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. తొలి ప్రమాదం మే 9న జరగగా అందులో 267 మందిలో 66 మంది ప్రాణాలతో బయటపడ్డట్లు ప్రాథమికంగా తెలిపింది. ఇక మే 9న రెండో ఓడ ప్రమాదానికి గురయ్యింది. ఇందులో 21 మంది మాత్రమే బ్రతికి ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ రెండు ప్రమాదాల్లో మొత్తం 472 మంది రోహింగ్యాలు మృతి చెందినట్లు సమాచారం. రోహింగ్యాలు మయన్మార్లో నివసిస్తుంటారన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ అక్కడ సైనికులు గతంలో మారణహోమం సృష్టించారు. దీంతో వాళ్ళ నుంచి తప్పించుకునేందుకు 2017లో లక్షలాది మంది రోహింగ్యాలు బంగ్లాదేశ్కు తరలి వెళ్ళిపోయారు. 2024లో సైనిక తిరుగుబాటు తర్వాత మయన్మార్లో మరింత వలసలు పెరిగాయి. దీంతో దక్షిణ బంగ్లాదేశ్లోని శరణార్థులతో శిబిరాలు నిండిపోయాయి. అక్కడ కూడా పరిస్థితులు క్షీణించడంతో వాళ్ళందరూ ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. ఇందుకోసం ప్రమాదకరంగా ఉండే సముద్ర మార్గాలను ఎంచుకుంటున్నారు.